వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది. They are the earning people. ఈ సంవత్సరం ఎవరైతే అదృష్టవంతులో, ఎవరు ఎక్కువ సంపాదించుకుంటారు అంటే అది వృషభ రాశి వాళ్ళు. వీళ్ళకి ఒక్క సంవత్సరమే కాదు, వీళ్ళకి 2.5 సంవత్సరాల పాటు, 2.5 సంవత్సరాలు, 2.5 అంటే ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అనుకోండి. 1 ఇయర్ అయితే కన్ఫామ్గా పక్కా ఇంకా తిరుగుండదు 2026 సంవత్సరం. అందుకే వృషభ రాశి వాళ్ళు ఎవరున్నా సరే, ఇంకా నేను చెప్తున్నాను అంటే అర్థం ఏంది అని అంటే మీరు ధైర్యంగా అడుగేయచ్చు అని అర్థం. ఏ రంగమైనా సరే వ్యాపారమే చెయ్యాలి. ఇప్పుడు వృషభ రాశి వారు ఉద్యోగాలు చేయకూడదు. ఉద్యోగాలు చేయకూడదు అంటే ఓ 3 లక్షల రూపాయలు శాలరీ పర్ మంత్ వస్తుందంటే ఓకే చేయొచ్చు. అది చేస్తూ వేరే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ చాలీ చాలని శాలరీ ఉంది, జీవితం ముందుకు వెళ్ళట్లేదు, పోయిన సంవత్సరం ఎంత ఉందో ఈ సంవత్సరం కూడా అంతే ఉంది అనుకుంటే మాత్రం ఉద్యోగం మానే. లైఫ్లో ప్రతిసారి ఏమవుతుందంటే మనకి 30 ఏళ్లకు ఒక్కసారి శనిగ్రహము 11వ స్థానంకి వస్తాడు. 30 ఏళ్లకు ఒక్కసారి మాత్రం వస్తాడు. 11 ఏళ్ళు 11వ స్థానం లోపలికి వస్తాడు. అది వృషభ రాశి వారికి వచ్చింది. అంటే the life time opportunity వృషభ రాశి వారికి. ఇప్పుడు మిస్ అయితే ఇక మళ్ళీ ఎప్పుడు లేదు. ఏడిపిచ్చేవాడే సంపాదిస్తున్నాడు అంటే అర్థం చేసుకోవాలి. శని అంటే ఏంటంటే దుఃఖం ఇస్తాడు. అలాంటి దుఃఖం ఇచ్చే శనిగ్రహము పూర్తిగా 100% ఇక నిన్ను పట్టించుకోడు అనమాట. శని 30 ఏళ్ల తర్వాత వస్తున్నాడు కాబట్టి వృషభ రాశి వారికి ఇది లైఫ్ టైం ఆపర్చునిటీ. Then ఇంకోటి ఏంది, ధనస్థానము లోపలి కూడా గురుగ్రహం వచ్చాడు. రెండవ స్థానంలో గురుగ్రహం ఉన్నాడు. గురువు రెండవ స్థానంలో ఉన్న 5, 2, 5, 7, 9, 11 ఈ స్థానాలు గురుగ్రహము అదృష్టాన్ని ఇస్తాడు. శనిగ్రహము మూడవ స్థానము, ఆరవ స్థానము, 11వ స్థానంలో అదృష్టాన్ని ఇస్తాడు. కాబట్టి వృషభ రాశి వారికి ఏంటంటే ఇటు 11వ ఇంట్లో శనిగ్రహము, ఇటు ముందెవరు అంటే గురుగ్రహం, రెండవ స్థానంలో గురుగ్రహం మిథున రాశిలో. కాబట్టి డబుల్ ఆఫర్. సో ఇటు శని గురువు ఇద్దరు కలిసి వస్తున్నారు కాబట్టి బిజినెస్ చేయండి. ఏమేం వ్యాపారాలు చేయగలుగుతారు అంటే ఈ సంవత్సరము గెయిన్ అయ్యే మార్కెట్ ఏంటంటే కనుక ఈ సంవత్సరం ఎక్కువగా fruit market, fruits, fruit, food, cloth ఇవి బాగా కలిసి వస్తాయి. అండ్ ఇంకోటి ఏంది, గోల్డ్ ఆర్నమెంట్స్ ఏవైతే ఉంటాయో గోల్డ్ ఆర్నమెంట్స్లో కూడా మంచి లాభాలు వస్తాయి. ఆర్నమెంట్ థియరీ మారుతుంది. పోయిన సంవత్సరం చెప్పాను, ఈ సంవత్సరం కూడా చెప్తున్నాను. భవిష్యత్తులో జనాలు ఏం చేస్తారు అంటే వెండికి బంగారు కోటింగ్ వేసుకొని చేసుకుంటారు తప్ప ఇక లోయర్ క్లాస్ వాళ్ళు బంగారం కొనుక్కోలేరు, అయిపోయింది. బంగారం కొనే స్థాయి దాటిపోయింది ఇంకా. సో వెండి బంగారం, వెండే బంగారంగా మారుతాయి. వెండి ఆభరణాలు బంగారం రేటుకు దొరుకుతాయి. అది బాగా జరుగుతుంది కాబట్టి బంగారు ఆభరణాల వ్యాపారం చేయొచ్చు. తర్వాత డిజిటల్ మార్కెటింగ్ వ్యాపారాలు వృషభ రాశి వారు చేస్తే బాగుంటుంది. 2026 is on digital media and క్రిప్టో కరెన్సీ, డిజిటల్ కరెన్సీ మీదనే 2026 గెయిన్ చేయబోతుంది. ఒకటే, వృషభ రాశి వారు ఒక మంచి గురువును కలవాలి, జ్యోతిష్ శాస్త్ర పండితుడిని కలవాలి, గైడ్ లైన్స్ అయితే పక్కా తీసుకోవాలి. ఎందుకోసమంటే రాశి ఫలాలు జనరల్గా అందరికీ కలిసి వచ్చేటివి. కాకపోతే నీ యొక్క జన్మ నక్షత్రంలో, నీ జన్మరాశిలో, నీ కుండలిలో ఆ గురుగ్రహం బాగా లేదనుకోండి, రావు ఆపర్చునిటీస్. సో దానికి ఎలా సొల్యూషన్ తీసుకోవాలనేది ఒకటి తెలుసుకోవాలి. రెండవది ఏంటంటే ఈ బుధగ్రహము శుక్రగ్రహాలు మారుతూ ఉంటాయి. బుధ శుక్రుడు అప్పుడప్పుడు మారుతూ ఉంటారు. దానివల్ల అంటే ఎప్పుడు కూడా నేను ఇందాక గ్రహాలు చెప్పాను, 4 గ్రహాలే చెప్పాను. సూర్యుడు 1 మంత్కి ఒకసారి మారుతాడు. కుజుడు, బుధుడు, శుక్రుడు ఈ ముగ్గురు ఆల్మోస్ట్ 45 డేస్కి ఒకసారి మారుతూనే ఉంటారు వీళ్ళు. సో వీళ్ళు మారినప్పుడు ఏంటంటే కనుక బుద్ధి వక్రిస్తుంది. బుద్ధి వక్రించడము, మందంగా ఉండడము, ఏ పని చేయలేకపోవడము, బద్ధకం ఎక్కువైపోవడము, తర్వాత కాంప్రమైజ్ అయిపోవడము, ఆశకు వచ్చి కాంప్రమైజ్ అయిపోతారు. కాంప్రమైజ్ ఎక్కడైతే అయిపోతారో వాళ్ళ లైఫ్ అక్కడికి ఆగిపోతుంది. సో అలా కాకుండా ఉండడానికి ఏం చేయండి అని అంటే మీరు ఈ సంవత్సరము ఒక పని చేయండి. ఎందుకోసమంటే రాహు దశమంలో ఉన్నాడు కదా, ఇబ్బంది పెడతాడు కదా. కాబట్టి వారాహిమాల దొరుకుతుంది నా దగ్గర. వారాహిమాల వేసుకోండి, అమ్మవారిని ధ్యానించండి, అంతా మేలు జరుగుతుంది. దుర్గాదేవి ఆరాధన చేయాలి. వృషభ రాశి వారు ఈ సంవత్సరం దుర్గా ఆరాధన ఎంత చేస్తే వాళ్ళకి అంత మంచిది.